Hi friends, present risk లేని ఒక మంచి బిజినెస్ ఐడియా అంటే అది dry fruits బిజినెసే. సో అన్ని రకాల dry fruits మీరు తీసుకొని వచ్చి, నేనేమంటున్నానంటే ఇంట్లోనే బాటిల్లో ప్యాక్ చేసి, అంటే మిక్స్ డ్రై ఫ్రూట్ మిక్స్ అనమాట, ఓకేనా? సో దాంట్లో ఎక్కువ రేటు ఉండేదేమో కాస్త తక్కువ ఉంటుంది వెయిట్ ప్రకారం, తక్కువ రేటు ఉండేదేమో కాస్త ఎక్కువ ఉంటుంది. ఇది అందరూ చేసేదే. దానికి తగ్గట్టు రేట్ అనేది నిర్ణయించండి. ప్రస్తుతానికి కిలో డ్రై ఫ్రూట్ మిక్స్ ఎంత అమ్ముతున్నారు, హాఫ్ కిలో ఎంత అమ్ముతున్నారు, టూ ఫిఫ్టీ గ్రామ్ ఎంత అమ్ముతున్నారో చూడండి. ఎందుకంటే వెయిట్ లాస్ జర్నీ కోసం, అంటే ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు, ఒబెసిటీతో బాధపడే వాళ్ళందరూ కూడా ఇటువంటివి సీడ్స్, అన్ని రకాల మిక్స్డ్ సీడ్స్ ఇటువంటివే తీసుకుంటున్నారు బ్రేక్ఫాస్ట్ కింద. So healthy breakfast next weight loss కూడా సహకరిస్తాయి కనుక ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా అవుతుంది. అది మాత్రం కాదండి, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువ. డ్రై ఫ్రూట్ మిక్స్, అన్ని రకాల dry fruits మీకు తక్కువ రేటుకి ఢిల్లీ ఖరీబౌలి మార్కెట్లో దొరుకుతుందండి. ఇది అతిపెద్ద spice and dry fruit markets మన ఇండియాలో. అలా కాకుండా మీకు కావాలంటే హైదరాబాద్లో దొరుకుతాయి, బెంగళూరులో కూడా దొరుకుతాయి. కాకపోతే రేట్ అనేది కాస్త మారుతుంది. ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా. పర్ డే పదివేలు రోడ్డు పక్కన ఒక వ్యాన్లో పెట్టి అమ్ముతున్నారండి హైదరాబాద్. మన యూట్యూబ్లో వ్లాగ్ ఒకటి చూశాను, దాంట్లో డైలీ పదివేలు బిజినెస్ జరుగుద్దంట. రోడ్డు పక్కనే ఒక చిన్న ఇది ఆమ్ని వ్యాన్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టుకొని అమ్ముతున్నారు dry fruits. పదివేలు అంటే ఈజీగా దాంట్లో మూడు వేల వరకు ప్రాఫిట్ ఉంటుంది. నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు రోడ్డు పైన ఓన్లీ ఆమ్ని వ్యాన్ పెట్టి. కనుక ఇది ఒక మంచి బిజినెస్ టాపిక్. కాకపోతే మీరు ఎక్కడ ఎంచుకో అంటే మంచి లొకేషన్ ఎంచుకోవాలి. మీరు సిటీలో, మెట్రో సిటీలో ఒక మంచి లొకేషన్ ఎంచుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు కూడా నెలకి లక్ష రూపాయలు సంపాదించగలరు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో ఫస్ట్ మీరు dry fruits మొత్తం తీసుకొని వచ్చి ఆ కాటా వేసి ఎంత రేట్ పడుతుంది, వేరే వాళ్ళది తీసుకొని వచ్చి వాళ్ళు ఏది ఏది ఎంతెంత కలిపారు అంటే గ్రామ్స్లో అని ఒక చిన్న కాటా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. రెండు వందల యాభై రూపాయలకి వచ్చేస్తుంది. వే స్కేల్ మిషన్, వెయిట్ వేసే మిషన్, దానిపైన పెట్టుకొని సేమ్ అదే రేషియోలో మీరు కూడా కలుపుకోవచ్చు అనమాట, మీకు తెలియకపోతే. సో ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.